చూడు. Hi hello welcome back to our YouTube channel. So ఈరోజు వచ్చి పిల్లల కోసం రసం అనేది ఎలా తయారు చేసుకోవాలని చూపిస్తాను. ఫస్ట్ వచ్చి రసం పౌడర్ అనేది ప్రిపేర్ చేసుకోవాలి పిల్లలకి. సో ఆ రసం పౌడర్ వచ్చి మనకి ఫిఫ్టీన్ డేస్ అట్లా నిల్వ కూడా ఉంటుంది. సో ఆ రసం పౌడర్ ఫస్ట్ ప్రిపేర్ చేసుకున్నామంటే మనం డైలీ రసం అనేది ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. అండ్ మనం ఇంట్లో కాసుకుంటూ ఉంటాం కదా, సో అది ఎక్కువ చిల్లీ కానీ మనం చింతపండు సాల్ట్ అన్నీ యాడ్ చేస్తూ ఉంటాం కాబట్టి పిల్లలకి అప్పుడే సేఫ్ కాదు, పెట్టకూడదు. సో అందుకే మనం పిల్లలకి విడిగానే కాసుకోవాలి. రసం వచ్చి పిల్లలకి ఏ టైంలో అయినా ఇవ్వచ్చు, డే టైం కానీ నైట్ టైం కానీ ఈజీగానే డైజెస్ట్ అయిపోతుంది. సో అదే విధంగా మనం డైలీ కూడా ఇవ్వచ్చు, ఏమీ కాదు. మీకు ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి. సో ఇంకా ఏమైనా మంచి మంచి రెసిపీస్ మీకు కావాలి అంటే కామెంట్ చేయండి. సో అలాగే స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి.
సో మనం పౌడర్ చేసుకోవడానికి ఫస్ట్ వచ్చి ధనియాలు, జీలకర్ర, కరివేపాకు ఇక్కడే యాడ్ చేసేస్తున్నాము, ఇంకా రసంలో యాడ్ చేయక్కర్లేదు. అండ్ చిల్లీ అండ్ అట్లాగే మిరియాలు, మెంతులు. సో మన తర్వాత వచ్చి కందిపప్పు, కొంచెం బియ్యం. సో మనం కరివేపాకు వచ్చి ఇక్కడే యాడ్ చేసేస్తున్నాం కాబట్టి మనం ఇంకా రసంలో యాడ్ చేసుకోక్కర్లేదు. అండ్ చిల్లీ కూడా సేమ్. అండ్ ఫస్ట్ వచ్చి మెంతులు అనేది మంచిగా ఫ్రై అవ్వాలి. సో అట్లా ఫ్రై చేసినట్టయితే మనకి చేదు కాకుండా మంచి టేస్ట్ వస్తుంది. ఇట్లా వన్ బై వన్ అన్నీ వచ్చి మంచిగా ఫ్రై చేసుకోవాలి. మనం కొంచెం కొంచెం ఫ్రై చేస్తున్నప్పుడే మనకి స్మెల్ అనేది బాగా వస్తుంది. సో తర్వాత కందిపప్పు అండ్ తర్వాత బియ్యం, ఇలా ఇవి రెండు కూడా లాస్ట్లో వేసుకోవాలి, ఎందుకంటే ఫాస్ట్గా వేగిపోతాయి కాబట్టి. చూసారు కదా, కొంచెం స్మెల్ అట్లాగే కలర్ కూడా చేంజ్ అవుతుంది గోల్డెన్ బ్రౌన్ కలర్లోకి వచ్చేసరికి. స్టవ్ ఆఫ్ చేసేసి కొంచెం కూల్ అవనివ్వండి. సో రసం కాసుకోవడానికి రసం పౌడర్ అనేది రెడీ అయిపోయింది. సో ఈ పౌడర్ వచ్చి మనకి ఫిఫ్టీన్ డేస్ అట్లా నిల్వ అయితే ఉంటుంది. సో ఈ పౌడర్ని వచ్చి మనం టైట్ కంటైనర్లో నిల్వ ఉంచుకున్నట్టయితే మనకి ఎప్పుడు రసం కావాలి అంటే అప్పుడు ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. పౌడర్ అయితే రెడీ అయిపోయింది. ఇంకా రసం కాసుకుందాము. సో ఫస్ట్ స్టవ్ ఆన్ చేసుకుని ఒక బౌల్ పెట్టుకుని అందులో ఆయిల్ వేసుకోండి. నేను పిల్లల కోసం కాబట్టి గాను నూనె యూస్ చేస్తున్నాను. తర్వాత మెంతులు వేయండి, తర్వాత జీలకర్ర, అట్లాగే ఆవాలు అన్నీ వేసుకుని. సో నేను ఇక్కడ వచ్చి జీరా వేయట్లేదు, వాము వేస్తున్నాను. వాము చారు కాస్తున్నాను ఈరోజు. సో తర్వాత నేను చిల్లీ యాడ్ చేయట్లేదు, ఎందుకంటే నేను రెడ్ చిల్లీ అనేది పౌడర్లో యాడ్ చేశాను కాబట్టి. టమాటా అట్లాగే ఆనియన్ మంచిగా ఆయిల్లో ఫ్రై అయిన తర్వాత కొన్ని వాటర్ వేసుకోండి. సో వాటర్ తర్వాత చింతపండు నేను చాలా తక్కువ అనేది యాడ్ చేస్తున్నాను పిల్లల కోసం కాబట్టి, చూసారు కదా. సో తర్వాత బెల్ల స్వీట్నెస్ కోసం అండ్ లైట్గా బెల్లం అనేది యాడ్ చేస్తున్నాను. నేను పిల్లలకి బెల్లం పౌడర్ యూస్ చేస్తాను కాబట్టి వన్ టేబుల్ స్పూన్ బెల్లం పౌడర్ వేసి, తర్వాత నేను ఆల్రెడీ ప్రిపేర్ చేసుకున్న ఒక టేబుల్ స్పూన్ పౌడర్ రసం పౌడర్ అనేది యాడ్ చేసుకోవడమే. తర్వాత పసుపు అండ్ మీరు పిల్లలు వన్ ఇయర్ ప్లస్ పిల్లలు అయితే మీరు సాల్ట్ కూడా యాడ్ చేసుకోండి. సో నేను నిక్కీకి అయితే చిన్నోడికి తీసిన తర్వాత నిక్కీకి సాల్ట్ యాడ్ చేస్తాను. సో ఇంకా సేమ్ రసం మరిగినట్టు కొంచెం మరిగిన తర్వాత లాస్ట్లో లిటిల్ కొత్తిమీర యాడ్ చేయడమే, మన రసం అనేది రెడీ అయిపోయింది. పిల్లలకి ఇట్లా సెపరేట్గా కాసి అనేది పెట్టండి, చాలా మంచిది. మన సేమ్ మనం చేసుకునే విధంగా అయితే మంచిది కాదు. To subscribe for more videos. Thank you.